అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆరంభమే అర్ధ విజయం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో ఏదైనా ఒకటి ప్రారంభించడానికి చాలా రకాలైనటువంటి సందేహాలతో మనం ఆగిపోతూ ఉంటాం. భయం, ధైర్యం సరిపోకపోవటం, ఏదైనా జరిగిపోద్దేమో, లేదా సక్సెస్ కాలేమేమో, నా దగ్గర అంత నైపుణ్యాలు లేవేమో, లేదా అన్నీ సమకూర్చిన తర్వాత మొదలు పెడదాం అంటే అన్నీ పెర్ఫెక్ట్గా ఉన్నప్పుడు అప్పుడు దాన్ని స్టార్ట్ చేద్దాం, ఈ విధమైనటువంటి ఆలోచనలతో దేన్నైనా మనం ప్రారంభించడానికి వెనకడుగేస్తాం. ఇది నిజంగా చాలా మంచిది అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. అంటే పెర్ఫెక్ట్గా ఉండటం, ప్రతి విషయంలోనూ పెర్ఫెక్ట్గా ఉండటం. నిజంగా ఈ పెర్ఫెక్ట్గా ఉండటం అనేటువంటి ప్రమాణం అంత గొప్ప ప్రమాణం అయితే మాత్రం ఏం కాదు. మనిషి జీవితంలో కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి, ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ ఒక వస్తువును కొనడానికే మనం దాని యొక్క స్టాండర్డ్స్ చూస్తాం, దాని నాణ్యత చూస్తాం, దాని ధర చూస్తాం, అది పనిచేసేటటువంటి విధానం చూస్తాం, అది వాడడం వల్ల వచ్చేటటువంటి సేవింగ్స్ చూస్తాం కంపారిటివ్గా మరో దాంతో పోల్చుకుంటే. అలాంటిది ఒక మనిషికి కొన్ని ప్రమాణాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ మనిషి మంచి మనిషిగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా ముందుకెళ్తాడు. ఈ ప్రమాణాల్లో ప్రధానమైనవి మనిషి ధర్మాన్ని పాటించడం, అంటే నీతిగా నిజాయితీగా ఉండటం, ఇది ఒక ప్రమాణం. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, అన్నీ నాకు తెలుసని కాకుండా ఏదైనా తెలియని విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది ఒక గొప్ప ప్రమాణం మనిషి దగ్గర. అలాగే నిరంతరం ఎదగాలి అనేటువంటి ఆ తాపత్రయం, అంటే గ్రోత్ మైండ్ సెట్ మనిషికి ఎప్పుడు ఉండాలి. అలాగే మానవ సంబంధాల విషయంలో కొన్ని మెలకువలు వహించటం, అంటే కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండటం, స్నేహితులతో నీతిగా నిజాయితీగా ఉండటం, నమ్మకంగా ఉండటం, ఎవరిని మోసం చేయకుండా ఉండటం, అటువంటిది ఒక ప్రధానమైనటువంటి ప్రమాణం మనిషి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఆరోగ్యపరమైనటువంటి ప్రమాణాలు, తన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటం, శారీరక ఆరోగ్యం, మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి ఆ ప్రమాణం మనిషి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఇవి అసలు ఉండాల్సిన ప్రమాణాలు. కానీ మనం వీటన్నిటినీ ఇగ్నోర్ చేసి ప్రధానమైనటువంటి ప్రమాణం ఏమనుకుంటామంటే చాలా పెర్ఫెక్ట్గా ఉండాలి, పరిపూర్ణంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో వస్తాం. ఇది అంత సాధ్యపడేటువంటి విషయం కాదు, అది అంత గొప్ప ప్రమాణం కూడా కాదు, అంత స్టాండర్డ్ ఏం కాదు అది. మనిషి ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకొని ముందుకెళ్ళాలి. ఉదాహరణకు ఒక విద్యార్థిని చూద్దాం. ఒక టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయాలి.
మొత్తం టోటల్ మెటీరియల్ చదివి లేదా టెక్స్ట్ బుక్ను పూర్తి చేసిన తర్వాత అవగాహన కల్పించుకున్న తర్వాతనే నేను పరీక్ష రాస్తాను అని పెట్టుకుంటే అసలు ఆ పరీక్ష ఎప్పటికీ రాయలేడు. ఎందుకంటే జీవితంలో పరిపూర్ణమైనటువంటి అంశం ఏదైనా ఉంటుందంటే ఎప్పటికీ ఏది ఉండదు. ఎక్కడో దిక్కున ఏదో ఒక వెలితి ఉంటుంది. నీ జ్ఞానం విషయంలో కానీ, నీకున్నటువంటి వనరుల విషయంలో కానీ, ఉదాహరణకి ఇల్లు కడదామని అనుకున్నాం, ఎస్టిమేషన్ వేసాం, ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని. 50 లక్షల రూపాయలు పూర్తి చేసుకుని నా దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు కట్టాలని అనుకుంటే సాధ్యం కాదు. ఉన్నటువంటి దాంతో మొదలుపెట్టి అది పూర్తి చేయడానికి ఏ ఏ విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయో అవన్నిటిని ఉపయోగించుకుని పూర్తి చేస్తేనే ఆ ఇల్లు కంప్లీట్ అవుతుంది. చదువు విషయంలో కానీ, ఒక వ్యాపారం ప్రారంభించేటటువంటి విషయంలో కానీ, పెద్ద ఇన్ని కోట్ల రూపాయలు ఉన్నప్పుడు మాత్రమే నేను వ్యాపారం చేస్తాను అని కూర్చుంటే ఎప్పటికీ చేయలేం. నువ్వు వ్యాపారం చేయాలనేటువంటి ఆలోచన ఉండి, ఆ మైండ్ సెట్ ఉండి, చేయాలనేటువంటి తపన కోరిక ఉంటే ఉన్నటువంటి వనరులతో మొదలుపెట్టి దాన్ని ఏ రకంగా విజయవంతంగా ముందుకెళ్ళాలనే ఆలోచన చేయగలిగినప్పుడు మాత్రం సాధ్యమవుతుంది. అలాగే ఎక్కడ చూసినా సరే అన్నీ పెర్ఫెక్ట్గా ఉండేనే చేస్తానని అనుకోవడం అయితే మాత్రం అది ఒక్కడుగు కూడా ముందుకు పడదు. అందుకని ఆరంభమే అర్ధ విజయం అన్నారు పెద్దలు. నీ దగ్గర ఉన్నటువంటి వాటితో ధైర్యంగా ముందడుగేసి వెళ్ళగలిగితే దేన్నైనా మనం సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. అన్నీ అయిన తర్వాత, అన్నీ పూర్తయిన తర్వాత చేద్దాం అని అనుకుంటే మాత్రం ఏది పూర్తవో, దానివల్ల సమయం వృధా అవుతుంది. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ఎఫర్ట్స్ అన్నీ కూడా వృధా అయిపోతాయి. ఎప్పుడైతే నువ్వు సమయాన్ని సద్వినియోగపరచుకోలేదో, ఆ సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నామో ఏం ఉపయోగం లేదు. చేద్దాంలే అనేటువంటి ప్రణాళికలు వేస్తూ కూర్చొని సమయాన్ని వృధా చేస్తే అవ్వదు. మొదలు పెట్టాల్సిందే, ప్రారంభించాల్సిందే. ఏది చేయాలనుకుంటున్నావో దాన్ని తక్షణం మనం మొదలు పెట్టాల్సిందే. మొదలు పెట్టినప్పుడు మాత్రమే ఇవి మనం పూర్తి చేయగలుగుతాం. అలాగే మనం కూడా నేను చాలా పెర్ఫెక్ట్గా ఉండాలి అనే దాన్ని ఒక క్రమశిక్షణగా భావించి కనుక ముందుకెళ్తే చాలా కష్టం. అన్నీ పెర్ఫెక్ట్గా ఉండవు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోపం ఉంటుంది. లోపం లేనటువంటి మనిషి భూప్రపంచం మీద ఎక్కడ కనిపించడు. అందుకని ఉన్న దానిలోనే మనం ఏ రకంగా ఎదగాలి అన్నది మనం ఆలోచన చేయాలి. ఉన్న పరిమితమైనటువంటి వనరులతోనే ఏ రకంగా మనం ప్రారంభించి ముందుకెళ్ళాలి అనేది ఆలోచన మనం చేయాలి. అన్నీ సమకూర్చుకుని చేద్దామంటే ఏది కాదు. ఈవెన్ కుటుంబంలో ఒక అమ్మాయికి పెళ్లి చేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఏదైనా ఒక పని ప్రారంభించాలన్నా ధైర్యంగా ముందడుగు వేయాల్సిందే, ప్రారంభించాల్సిందే. చేసేటటువంటి పనిలో ది బెస్ట్గా పనిచేయాలనే ఆలోచనతో ఉండాలి. ఎంత పెర్ఫెక్ట్గా చేయాలో అంత పెర్ఫెక్ట్గా చేయాలి, కానీ అది ఖచ్చితంగా పెర్ఫెక్ట్గానే ఉండాలి అని అనుకుంటే నిన్ను నువ్వు నిరంతరం విమర్శించుకుంటూనే ఉండాలి. ఏ పని పూర్తవదు. దానివల్ల నీలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం పోతుంది.
నీకున్నటువంటి ఆ నైపుణ్యాలను కూడా సమర్థవంతంగా నువ్వు వినియోగించుకోలేవు. వచ్చిన అవకాశాలని నువ్వు కరెక్ట్గా వినియోగించుకోలేవు. అందుకే నీ విషయాల్ని మీరు గమనించి మన జీవితంలో ఉండాల్సినటువంటి ప్రమాణాలలో పెర్ఫెక్టిజానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తే మాత్రం ఇబ్బంది పడతాము. మిగిలినవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఉన్నాయి లైఫ్లో స్టాండర్డ్స్, చాలా మంచి స్టాండర్డ్స్ ఉన్నాయి, వాటిని పాటించండి. నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉండటం, వీటి మీద మనం దృష్టి పెడితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలుగుతాం, ఇబ్బంది లేనటువంటి పరిస్థితికి మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించండి. ఏదైనా పని అనుకున్నాము అని అంటే తక్షణం ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలోనే ఏమి నేర్చుకోవాలో అవన్నీ నేర్చుకోండి. ఏదైతే మనం ఏ విషయంలో అయితే మనం పెర్ఫెక్ట్గా లేవని మనం భావిస్తున్నామో అవన్నీ మనం పని చేయడం ద్వారా, అనుభవం రావడం ద్వారా, చేస్తున్నటువంటి దాంట్లో చేసినటువంటి తప్పుల్లో ద్వారా గుణపాఠాలు నేర్చుకోవడం ద్వారా నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఎప్పటికీ ఏ మనిషి కూడా పరిపూర్ణమైనటువంటి మనిషి ఉండడం అనేది అసాధ్యం. పరిపూర్ణమైనటువంటి పరిస్థితులు కూడా ఉండటం అసాధ్యం. కాబట్టి ఉన్నటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకుని చేయాలనుకుంటుంది తక్షణం చేసి ముందుకెళ్ళడం అనేది మనం నేర్చుకోగలిగితే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఈ సమాజంలో గుర్తింపు అనేది తెచ్చుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు పాటిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.